నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగర్ ఉన్నవాళ్ళు పండ్లు తినచ్చా? షుగర్ ఉన్నవాళ్ళు పండ్లు తినచ్చు. అయ్యో తీగ ఉంటాయి కదండి, తింటే మా షుగర్ పెరుగుతుందా అంటే తినవచ్చు. అయితే మనము 10 రకాల పండ్లు ఎంపిక చేసుకుని తినాలి. తినకూడని పండ్లు ఉన్నాయి, ఒక 6 తినకూడదు, వాటి జోలికి వెళ్ళొద్దు. తినకూడనివి ఏవంటే 1 మామిడి, 2 అరటిపండు, 3 సపోటా, 4 సీతాఫలము, 5 ఖర్జూర పండు, 6 పనస పండు. ఈ 6 తినద్దు. తినవలసిన 10 ఏ రకమైన పండ్లు ఇవి తింటే షుగరు, diabetes, మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళకి కావలసిన విటమిన్లు, ఖనిజ లవణాలు సరఫరా అవుతాయి. పండ్లలో గ్లూకోజ్ ఉండదు. పండ్లలో ఉండే ఆ పదార్థం పేరు ఫ్రక్టోజ్. ఫ్రక్టోజ్ నుంచి గ్లూకోజ్ తయారవ్వాలి. అందుచేత పీచు అధికంగా ఉన్న పండ్లు తింటే రక్తంలో షుగర్ లెవెల్ అమాంతం పెరగదు. తినవలసిన పండ్లు 1 బొప్పాయి. బొప్పాయిలో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. దీనివల్ల దీంట్లో పపైన్ అనే ఒక ఎంజైమ్ ఉండి జీర్ణ ప్రక్రియని వేగవంతం చేస్తుంది. ఇది షుగర్ ఉండటం వల్ల కంటి చూపు మందగించే అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా షుగర్ ఉన్న వాళ్ళకి డయాబెటిక్ రెటినోపతి అని కంటి చూపు మందగిస్తుంది. రెటీనా పొరలో సమస్యలు వస్తాయి, అవి రాకుండా నివారిస్తుంది. చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. గుండె జబ్బు, క్యాన్సర్లు రాకుండా కూడా నివారించే శక్తి ఉంది బొప్పాయికి. 2 జామ. జామ పండు తినేటప్పుడు దానిపై ఉండే తొక్కు తీయద్దు, తొక్కుతో తినాలి. థాయివాన్ జామ, కేజీ జామని ఆ కొత్త వంగడం నాటు జామ కాకుండా తాయివాన్ జామ మనకు అందుబాటులో ఉంది. లావుగా ఉంటుంది, దాంట్లో పోషక విలువలు అధికంగా ఉంటాయి, కొద్దిగా ఖరీదు కూడా ఎక్కువే. ఈ తైవాన్ జామ లోపల కండ కొంచెం ఎరుపు రంగులో ఉంటుంది. దీంట్లో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది, పీచు కూడా అధికంగా ఉంటుంది. ఈ పీచు ఉండటం వల్లే రక్తంలో చక్కెర నిలువలు నియంత్రించబడతాయి. 3 యాపిల్స్.
యాపిల్స్లో పాలీఫినాల్స్ అనబడే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది క్లోమగ్రంథి ప్యాంక్రియాస్ నుంచి బీటా కణాల నుంచి ఇన్సులిన్ అధికంగా ఉత్పత్తి అయ్యే విధంగా ప్రేరేపిస్తుంది. రక్తంలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది. యాపిల్ పండు తినేటప్పుడు దానిపైన ఉండే తోలు తొక్కతో సహా తినాలి. యాపిల్ జ్యూస్ కంటే యాపిల్ పండే తినాలి. ఏదైనా ఎవరైనా పండే తినాలి కానీ పండ్ల రసము తాగకూడదు. 4 సిట్రస్ జాతి పండ్లు, కమల, బత్తాయి, నారింజ, నిమ్మ. వీటన్నిటిలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది. దానికి రోగ నిరోధక శక్తి ఉంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, పొటాషియం ఉంటుంది, ఫోలేట్ ఉంటుంది. కనుక సిట్రస్ జాతి పండ్లను మనము వీటి తొనలు తినాలి కానీ రసం తాగకూడదు. గింజలు ఊసేసి పిప్పితో సహా తినాలి. 5 దానిమ్మ. దానిమ్మలో విటమిన్ కే ఉంది, పొటాషియం ఉంది. ఈ పొటాషియం ఉండటం వల్ల రక్తపోటు, బీపీ కూడా పెరగకుండా నియంత్రిస్తుంది. 6 పుచ్చకాయ. పుచ్చకాయలో నీరు అధికంగా ఉంటుంది. ఈ పుచ్చకాయలో ఎర్ర రంగు కారణం ఏంటంటే లైకోపీన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. దీని ప్రభావం వల్ల గుండె జబ్బులు, గుండె కండరాలు బాగా పనిచేస్తాయి, గుండె కండరాలకు రక్త సరఫరా బాగా జరుగుతుంది, క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. దీంట్లో ఒక 2 ప్రత్యేకమైన అమైనో ఆమ్లాలు ఉన్నాయి. సిట్రోలిన్ అని, ఆర్జినిన్ అనే అమైనో ఆమ్లాలుండి, అమైనో ఆమ్లాలు శరీరంలో ప్రవేశించిన తర్వాత అక్కడ నైట్రిక్ ఆక్సైడ్ను ఉత్పత్తి చేస్తాయి. నైట్రిక్ ఆక్సైడు రక్తనాళాలను వ్యాకోచింపజేస్తాయి. రక్తనాళాలు వ్యాకోచించడం ద్వారా శరీర అవయవాల్లో రక్త ప్రసరణ పెరుగుతుంది, బీపీ నియంత్రించబడుతుంది. గుండెకి, ఊపిరితిత్తులకు, మెదడు, కాలేయము, మూత్రపిండాలకు రక్త ప్రసరణ పెరుగుతుంది. 7 నేరేడు పండు. నేరేడు పండు కేవలం వర్షాకాలంలో మాత్రమే లభిస్తుంది. ఈ నేరేడు పండు కూడా diabetes ఉన్న వాళ్ళకి ఎంతో శ్రేష్టమైన పండు. 8 blueberry, blackberry, strawberry, raspberry, berries అన్నీ కూడా చాలా మేలు చేస్తాయి. కివీస్ కూడా, కివీ పండు సపోటా పండులా ఉంటుంది కివి. ఆ కివీ పండు కోసి చూస్తే లోపల లేత ఆకుపచ్చ రంగులో చిన్న చిన్న ఇత్తనాలు ఉంటాయి. ఇత్తనాలు ఏం తీయవలసిన అవసరం లేదు. కివీ పండు పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది. మనం ఎలా అయితే సపోటా పండు తింటామో సపోటాలో గింజలు ఉంటాయి, ఇక్కడ ఉండవు. దాన్ని స్పూన్ పెట్టుకుని తినేసేయచ్చు. ఇక చెర్రీస్, ఎర్రగా ఉంటాయి చెర్రీస్. ఈ చెర్రీస్ కూడా షుగర్ వ్యాధి వాళ్ళకి ఎంతో మేలు చేస్తుంది. పైగా దీంట్లో మెలటోనిన్ అనే పదార్థం ఉండటం వల్ల చెర్రీస్ తింటే గాఢమైన నిద్ర వస్తుంది, నిద్రలేమిని పరిష్కరిస్తుంది. 9 పీచెస్ అంటాం, ఎర్రగా ఉంటాయి. దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. పొటాషియం ఉండటం వల్ల పొటాషియం బీపీని నియంత్రిస్తుంది. విటమిన్ ఏ, విటమిన్ సి ఈ రెండు కూడా చర్మ సౌందర్యాన్ని, కేశ సౌందర్యాన్ని కాపాడుతూ రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతాయి. పీచెస్ తింటే స్థూలకాయము, భారీకాయము ఉన్న వాళ్ళు బరువు కూడా తగ్గుతారు. 10 ఆప్రికాట్స్. ఈ పీచెస్, ఆప్రికాట్స్ అనేవి సూపర్ మార్కెట్లలో లేదా మహానగరాలలో, పట్టణాల్లో మాత్రమే లభిస్తాయి. బెర్రీస్ కూడా అంతే. బెర్రీస్ కూడా చిన్న చిన్న పట్టణాల్లో, గ్రామీణ ప్రాంత ప్రజలకు తెలవదు. బ్లూబెర్రీసు, పీచెస్, ఆప్రికాట్స్ ఇవి మహానగరాలు, పట్టణాలకు వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్లలో లేదు పెద్ద పెద్ద ఫ్రూట్ షాపులలో, పెద్ద ఫ్రూట్ షాపులోకి వెళ్తే అక్కడ ఉంటాయి. ఈ ఆప్రికాట్స్లో vitamin A, vitamin C, potassium, copper, manganese ఉంది. ఈ పొటాషియము రక్తపోటును నియంత్రించడానికి దోహదపడుతుంది. కాపరు, మ్యాంగనీస్ ప్రభావం వల్ల రక్తహీనతని నివారిస్తుంది. కనుక షుగరు ఉన్నవాళ్ళు ఏ పండు తినకూడదనేది అపోహ మాత్రమే. ఈ 10 రకాల పండ్లు క్రమము తప్పకుండా పండు తినటం అనేది మంచిది. పండ్ల రసం మంచిది కాదు. చిన్న పిల్లలు ఉంటారు, ఓ సంవత్సరం లోపల పిల్లలు పండు తినలేరు, వాళ్ళకి రసం తాగించండి. వృద్ధులు వాళ్ళకి పళ్ళు ఉండవు, పెద్ద వయసు 80-90 ఏళ్ళు వచ్చి ఉంటుంది, వాళ్ళకు కూడా పళ్ళ రసం ఇవ్వండి. ఎవరైతే ఆరోగ్యవంతులు ఎవ్వరూ కూడా పండ్ల రసం తాగటానికి ముందుకు రావద్దు. పండు మొత్తము పీచుతో సహా తింటేనే, మరీ ముఖ్యంగా diabetes ఉన్న వాళ్ళకు ఒక హెచ్చరిక, మీరు పీచుతో కాకుండా పండ్ల రసము తాగితే రక్తంలో చక్కెర నిల్వలు అమాంతం పెరిగిపోతాయి. అది మంచిది కాదు, ఆరోగ్యానికి హానికరం. పీచుతో కూడిన పైన ఎక్కడైతే జామ పండు, యాపిల్ లాంటి పైనుండే తొక్కుతో సహా తింటే ఆరోగ్యకరమైన జీవనాన్ని గడపవచ్చు. అనేక రకమైన విటమిన్లు, ఖనిజ లవణాలు, సూక్ష్మ పోషకాలు కలిగిన పండ్లు ప్రతిరోజు తప్పనిసరిగా షుగర్ ఉన్నవాళ్ళు కూడా ఈ 10 రకాల పండ్లను తినండి.